హాయ్ అండి, welcome back to my channel. ఈ వీడియోలో నేను రొయ్యల పచ్చడి ఎలా తయారు చేయాలో చెప్తున్నానండి. దానికోసం నేను ఇక్కడ 6 కేజీ రొయ్యలు తీసుకున్నానండి. బాగా కడిగేసుకున్నాను. పసుపు, ఉప్పు, కొంచెం పెరుగు వేసి కడుక్కుంటే నీచు వాసన రాకుండా శుభ్రంగా క్లీన్ అయిపోతాయండి. నీట్గా కడుక్కోవాలండి, లేకపోతే పచ్చళ్ళు ఇసుక అది ఉండిపోతుంది. సముద్రపు నుంచి తీసుకొచ్చినాయి కదా ఇవి, అందుకోసం. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆవాలు తీసుకున్నానండి. ఆయిల్ లేకుండా ఫ్రై చేసుకోవాలి. వీటిని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత మళ్ళీ అదే పాన్లోకి 1 టేబుల్ స్పూన్ ధనియాలు తీసుకున్నానండి. టేబుల్ స్పూన్ కాకుండా నార్మల్ మీడియం స్పూన్ ఉంటుంది కదండి, అవి కొలత, లేకపోతే 10 గ్రామ్స్ అండి. జీలకర్ర, ధనియాలు కూడా వేయించేసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక 4 అనాస మొగ్గలండి, 5-6 లవంగాలు, 3 యాలకులు, 2 ఇంచుల చెక్క, ఇవి వేయించుకుంటున్నాను. ఇలా సెపరేట్గా వేయించుకుంటే బాగా వేగుతాయండి. తర్వాత చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకుంటున్నాను. ఇది మెత్తగా పట్టుకుంటే మనకి పచ్చడి గ్రేవీ అనేది బాగా ఉంటుందండి. ఒకవేళ మీకు క్రిస్పీగా కావాలనుకుంటే కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని దాంట్లోకి మనం శుభ్రం చేసుకొని పెట్టుకున్నటువంటి ఫ్రాన్స్ని యాడ్ చేస్తున్నానండి. ఇలా యాడ్ చేస్తే వెంటనే చూస్తారు కదా, ఇలా తెల్లగా వచ్చేసి దాంట్లో వాటర్ మొత్తం బయటకు వచ్చేస్తూ ఉంటుంది. చూసారు కదండి, ఇలా మధ్య మధ్యలో మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే దాంట్లో వాటర్ మొత్తం ఎగిరిపోయి ఇలా ఫ్రై అయిపోతాయండి. ఇప్పుడు కావాలంటే ఇదే బాండీలోనే మీరు ఫ్రై చేసుకోవచ్చు. నేను కొంచెం మాడు వాసన అది రాకుండా ఉంటుందని క్లీన్ చేసుకొని మళ్ళీ అదే బాండీ పెట్టుకున్నాను. ఇది మందపాటి బాండీ కాబట్టి నేను ఇది తీసుకున్నానండి. దీంట్లోకి 2 కప్పులు అంటే 200 ml oil పోసానండి. ఆయిల్ పోసి డీప్ ఫ్రై చేసుకున్నాను. మీడియం ఫ్లేమ్లోనే డీప్ ఫ్రై చేసుకుంటే మనకి లోపల కూడా బాగా ముక్క ఫ్రై అవుతుందండి. ఒకవేళ ఫ్రాన్స్ పెద్ద పెద్దగా ఉంటే కనుక, బాగా పెద్దగా ఉంటే చిన్న చిన్న పీసులు చేయండి. లేకపోతే మనకి ఒక మన చూపుడు వేలంత పొడుగుంటే అలాగే వదిలేయండి. చిన్న చిన్న ముక్కలు అయిపోయి బాగోవు. ఇవి బాగా డీప్ ఫ్రై అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు, ఇది కూడా ఫ్రెష్గా తయారు చేసుకున్నదే వేసుకుంటున్నానండి. లేకపోతే మనకి రుచికరంగా రాదండి. తర్వాత దీంట్లోకి నేను ఇది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. మనం ఆల్మోస్ట్ రొయ్యలు వేగిన దగ్గర నుంచి సిమ్లోనే పెట్టాలండి. అలా పెట్టుకొని వేయించుకుంటేనే మనకి టేస్ట్ బాగా వస్తుంది, లేకపోతే మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. 2.5 టేబుల్ స్పూన్స్ నేను కారం వేసానండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత. తర్వాత నేను గ్రైండ్ చేసుకున్నటువంటి మసాలా ఉంది కదండి, దాని అంతటిని వేయట్లేదండి. ఒకవేళ మీకు బాగా కావాలి అంటే కొంచెం గరం మసాలా ఎక్కువ తినేవాళ్ళు అయితే వేసుకోండి. నేను మీడియంగా తినేదాన్ని కాబట్టి సగం వేసుకుంటున్నాను, సగం పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత 1.5 టేబుల్ స్పూను సాల్ట్ వేసుకున్నానండి. ఇవి వేసుకొని బాగా కలుపుకోవాలి, అన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు. ఇవి మిక్స్ అయిన తర్వాత ఇప్పుడు మనం ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న రొయ్యలు ఉన్నాయి కదండి, వీటిని కూడా వేసేసి బాగా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని బాగా చల్లారిపోయేంత వరకు ఇలాగే ఉంచేసుకోవాలండి. ఇలా ఉంచుకొని బాగా కలుపుకొని దీంట్లోకి ఇప్పుడు ఒక మీడియం సైజు నిమ్మకాయని నేను యాడ్ చేస్తున్నానండి. వెనిగర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర నిమ్మకాయ ఉంది కాబట్టి నేను నిమ్మకాయనే ప్రిపేర్ చేస్తాను, న్యాచురల్ కాబట్టి. ఇలాగ మొత్తం నిమ్మరసం వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. బాగా చల్లారిన తర్వాత నేను నిమ్మరసం వేయాలి. నేను ఈ కొలత నిమ్మరసం వేస్తేనే నాకు గరం మసాలాలు తర్వాత కారం ఉప్పు కొలతలు సరిపోతాయండి. నిమ్మరసం వేయకపోతే మాత్రం కొంచెం తగ్గించుకోండి. కొంతమందికి కరెక్ట్గా ఉండాలి కదండి, అలాంటి వాళ్ళ కోసం నేను ఈ విషయం చెప్తున్నాను. ఇది బాగా చల్లారిపోయింది కదండి. ఇప్పుడు నేను దీన్ని గాజు సీసాలో వేసుకొని నిల్వ చేసుకుంటున్నాను. నా దగ్గర తక్కువ ఉన్నాయండి రొయ్యలు, అంటే కొంచెం నిల్వ ఉన్న రొయ్యలు ఉన్నాయి కానీ బాగోలేదు. ఇంకా తప్పక ఇలాగ అర కేజీ చేసుకున్నానండి. యాక్చువల్గా కేజీ అలా చేసుకుంటే కనీసం ఒక 10 రోజులన్నా వస్తుందండి. చాలా బాగుంటుంది. ఈ కొలతలతో చేయండి, మీకు కూడా నచ్చుతుంది.